హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మా దగ్గరనైతే నిన్నటి నుంచి ఫుల్గా వర్షం పడుతుంది. ఏంటో మన సైడ్ ఏమో ఎండలు కొడుతుంటే ఇక్కడేమో వర్షాలు స్టార్ట్ అయ్యాయి. నిజంగా వర్షం పడితే ఏ పని చేయాలనిపించదు కదా, అసలు ఇల్లంతా ఆగమాగం ఉంది. వర్షం పడుతున్నప్పుడు ప్రశాంతంగా టీవీ చూస్తూ పడుకుంటే భలే ఉంటుంది కదా. సో ఇక నేనైతే ఇది నైట్ టైంలోనమాట, అస్సలే వర్షం తగ్గలేదు. మెట్లు మొత్తం మట్టితో అసలు నిండిపోయినాయి అనమాట. అంటే పైనుంచి వాటర్ పడ్డట్టున్నాయి మట్టితో పాటు. ఇక అందుకే మార్నింగ్ లేవగానే ఫస్ట్ మెట్లు కడుగుదామని చెప్పి ఇక్కడ పని అయితే స్టార్ట్ చేస్తున్నాను.
పై
ఇక ఈరోజు సండే, సండే రోజు ఇలా వాతావరణం కూల్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా బిర్యానీ తినాల్సిందే.
ఖచ్చితంగా
సో అందుకే మా బావ అయితే చికెన్ తీసుకొస్తా అని చెప్పాడు. చాలా రోజులు అయిపోయింది ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కాకపోతే లేట్ అయిందనమాట. మాది ఫోర్త్ ఫ్లోర్ మీ అందరికీ తెలుసు కదా. సో థర్డ్ ఫ్లోర్లో కూడా ఎవ్వరూ లేరనమాట, అంటే చుట్టిలో ఉన్నారు. సో అలాగే ఒక క్వార్టర్ ఖాళీగా ఉంది. సో ఇక నేనే ఊడ్చిన ప్రతిసారి టూ ఫ్లోర్స్ ఊడవాలి తూడవాల్సి వస్తుంది. నిజంగా అంటే సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు, మళ్ళీ కింద ఫ్లోర్లో ఉన్నారనమాట. థర్డ్ ఫ్లోర్ మొత్తం ఖాళీయే. మళ్ళీ మా పక్కకు కూడా ఎవ్వరూ లేరు. కనీసం టైంపాస్కి ఎవరితోనన్నా మాట్లాడదామన్నా సరే అసలు ఎవ్వరు లేరనమాట. మాలో మేమే, మీకు మేమే. చూస్తే ఫోన్ చూడాలి, లేదంటే టీవీ చూడాలి, లేదంటే కిందికి వెళ్ళాలి. ప్రతిసారి ఈ ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందికి వెళ్ళాలంటే కష్టం కదా. అప్పుడప్పుడు అనిపిస్తుంది రాజస్థాన్లోనే బాగుండేదని చెప్పి. సో రాజస్థాన్లోనైతే టూ ఫ్లోర్సే ఉంటాయి. మా పక్కకైతే ఉండేవారనమాట ఒక సిస్టర్, హిందీ వాళ్ళే, యూపీ వాళ్ళు అనుకుంటా. వాళ్ళకి ముగ్గురు పాపలు ఉండేవారు. సో సారీ ఇద్దరు పాపలు ఒక బాబు ఉండేవారు. సో వాళ్ళైతే మంచిగా మాట్లాడేది, మా రిత్విక్ గారిని మంచిగా ఎత్తుకొని మంచిగా తిరిగే వాళ్ళం అనమాట. టైంపాస్కి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, వాళ్ళు మా ఇంటికి వచ్చేవారు. నిజంగా ఇంటి పక్కన మంచి వాళ్ళు దొరికితే భలే టైం పాస్ అవుతుంది. డైరెక్ట్ చికెన్ ప్రాసెస్లోకే వచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇక అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను. చికెన్ని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకొని మన దగ్గర ఉన్న బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ చికెన్ మసాలా అవి ఉంటాయి కదా, అన్ని మసాలాలు వేసేసుకొని ఇక ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. టైం లేదు ఇప్పుడు ఎవరు ఫ్రై చేస్తారు అనుకుంటే మాత్రం ఇట్లా డైరెక్ట్గా వేసుకోండి, పర్లేదు. ఇక ఇంట్లో ఉన్న వంట నూనె వాడతాం కదా, సో ఆయిల్ కొంచెం వేసుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ మనకు కావాల్సినంత క్వాంటిటీలో వేసుకొని చికెన్కు పట్టేలా చాలాసేపు కలపాలి. ఇంకో ప్రాసెస్లో కూడా చికెన్ బిర్యానీ చేయొచ్చు. నైటే చికెన్కి ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టించుకొని చికెన్ని మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతారు. ఇక మార్నింగ్ లేవగానే బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. కానీ మాకు అసలే టైం దొరకదు. ఇక నైట్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుని ఇదంతా మనకు నడవదనమాట. ఎందుకంటే అప్పుడు తేగానే అప్పటిదప్పుడే నేనైతే బిర్యానీ చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు నేను బిర్యానీ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కడుపు నిండా తింటున్నాము. ఇక ఈ పేస్ట్ వచ్చేసి రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లి అన్ని మెత్తగా మిక్సీ పట్టాను. సో ఈ బ్యాటర్ వచ్చేసి మళ్ళీ చికెన్కి పట్టించాలి. ఇంట్లో పెరుగుంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ పెరుగు లేకుంటే ఈ పేస్ట్ వేస్తే సరిపోతుంది. మంచి థిక్ గ్రేవీ లాగా వస్తుందన్నమాట. మెయిన్గా బిర్యానీకి బాస్మతి రైస్ అయితేనే బాగుంటుంది. మన ఇంట్లో రైస్ ఏంటంటే అన్నము సగం సగం అయ్యి బిర్యానీ మంచిగా కనిపించదనమాట. సో అందుకే నేను క్యాంటీన్కి వెళ్తే ఖచ్చితంగా ఈ బిర్యానీకి సంబంధించిన items, I mean basmati rice అయితే తీసుకువస్తాను. సో మనకి స్టాక్గా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా. సో ఇక బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇక మనం బియ్యం ఉడికించుకోవడానికి కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వాటర్ తీసుకొని ఉప్పు, మన ఇంట్లో ఉంటే నెయ్యి, అలాగే బిర్యానీ సామాన్ ఏదో ఎంత ఉంటుందో అంత. మేమైతే లవంగాలు కొంచెం ఇవైతే తక్కువ తింటామన్నమాట. సో కడుపులో కొంచెం డిస్టర్బ్ అవుతుంది, I mean మండుతుంది కదా, ఎందుకు మసాలాలు తినడం అని చెప్పి నేను తక్కువ వేస్తాను. సో మీకు కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇక కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇక ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఇక గ్యాస్ పైన ఒక పక్క చికెన్, అంటే మనం ఇందాక చికెన్ కన్నీ పట్టించాం కదా, సో ఆ చికెన్ అయితే కా కొంచెం ఉడకాలన్నమాట. ఈలోపు గ్యాస్కి ఒక పక్క రైస్, ఒక పక్క చికెన్ అయితే ఉడికించుకోవాలి. నాకు తెలిసి ముందే రైస్ వాటర్ అనేది గ్యాస్ పైన పెట్టాలన్నమాట. ఎందుకంటే చికెన్ తొందరగా ఉడికిపోతుంది, రైస్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో ఒక ఐదు నిమిషాలు ముందే రైస్ పెట్టేసుకొని ఆ తర్వాత చికెన్ ఇలా ఉడికించుకోవాలి. సో చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిందనగానే మనం కొంచెం క్వాంటిటీలో చికెన్ అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక రైస్ ఎలాగంటే మనం రైస్ పీస్ని ముట్టుకుంటే, I mean ఒక్క మెతుకుని ముట్టుకుంటే మిడిల్లో కట్ అవ్వాలి అది. సో అలా అయితే మనకి మిగిలింది చికెన్లో దమ్ అయిపోతుంది అనమాట. ముఖ్యంగా బిర్యానీ చేసేటప్పుడు ఇదొక్కటే మనం గుర్తుంచుకోవాలి, లేదంటే అన్నం మొత్తం మెత్తగా అయిపోతే బిర్యానీకి అంత మంచి లుక్ రాదనమాట. టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఆల్రెడీ మెత్తగా అయిపోతుంది కదా, డమ్ దమ్ము పట్టడం కష్టం అయిపోతుంది. సో అందుకే అన్నం సగం ఉడకగానే సగం అన్నం అయితే మనం చికెన్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మిగిలిన చికెన్ అంతా మళ్ళీ పైన ఇలా సర్దుకొని కొంచెం కొత్తిమీ కొత్తిమీర, పుదీనా ఇలా ఇవి యాడ్ చేసుకుంటే సో మనం చికెన్కి అనేది మంచిగా దమ్ పడుతుంది. మనకు చికెన్ అనేది ఎంత గ్రేవీగా ఉంటే బిర్యానీ అనేది అంత థిక్నెస్తో చాలా జ్యూసీగా ఉంటుంది. ఇక అన్నం మంచిగా టూ లేయర్స్లా వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఇక నా దగ్గర అయితే ఇవి ఏం లేవు, జస్ట్ కొత్తిమీరతో అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఫుడ్ కలర్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, కానీ మా ఇంటికి గెస్ట్ వచ్చారనమాట. సో అందుకే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వచ్చేసి రెడ్ కాకుండా ఎల్లో కలర్ దొరుకుతుంది. సో ఎల్లో కలర్ అయితే మనకి సేమ్ బిర్యానీ లాగా మంచిగా కనిపిస్తుంది అనమాట. రెడ్ అంటే పూర్తిగా రెడ్ అయిపోతుంది. సో అందుకే ఇక కొద్దిగా నెయ్యి కూడా పైన యాడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుంది, బిర్యానీ కూడా బాగా ఉంటుంది టేస్ట్. ఇంట్లో ఆల్రెడీ మిగిలిపోయిన గోధుమ పిండి కానీ లేదంటే లేకపోయినా సరే అప్పటిదప్పుడు మనం కొంచెం పిండి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇక మనం దీనికి ఆవిరి పోకుండా ఇలా మంచిగా సెట్ చేసుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా బిర్యానీ దమ్ పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. స్టార్టింగ్లో బిర్యానీ చేయడం నాకు తెలియక డైరెక్ట్ బిర్యానీ గిన్నె పెట్టేదాన్ని, కానీ అలా అయితే మొత్తం మాడిపోతుంది. సో అందుకే అడుగున మనం చపాతీలు చేసుకుంటాం కదా, సో ఆ ప్యాన్ ఒకటి పెట్టేసుకొని పైన బిర్యానీ గిన్నె పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ అన్నం మనకి కొంచెం గట్టిగా అవుతుందేమో అనిపిస్తే మనం బియ్యం ఆల్రెడీ ఉడికించాం కదా, సో ఆ వాటర్ కొంచెం ఇలా వేసుకున్నాం అనుకోండి బిర్యానీ మంచిగా స్మూత్గా వస్తుందన్నమాట. సో కొంచెం వాటర్ చల్లుకుంటేనే బిర్యానీ మంచిగా వస్తుంది. మీరైతే ఒకసారి వీలైతే అలా చేయండి. ఇక మనం ఈ దమ్ము మంచిగా పట్టాలని చెప్పి దీని మీద కొంచెం బరువు లాంటిది పెట్టాలి. సో నేను ఈ గిన్నె పెట్టి పైన వాటర్ జగ్గు లాంటిది మంచిగా అరేంజ్ చేశాను అనమాట. ఇక దమ్ము అస్సలు పోకుండా ఉడికిపోయింది. చూడండి మనకు ఎంత బాగా కుక్ అయిందో కదా, అన్నం కూడా అసలు చాలా సాఫ్ట్గా అనిపించింది. సో ఇక మేమైతే కొంచెం పెరుగు సాఫ్ట్గా చేసి అందులో ఉప్పేసాను. ఇక బిర్యానీ కాంబినేషన్లో పెరుగు అయితేనే మా పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకే బిర్యానీ తెచ్చిన ప్రతిసారి పెరుగు అయితే కంపల్సరీ ఉండాలి. సో ఆనియన్స్, లెమను, పెరుగు వీటితో అయితే మేము బిర్యానీ కానిచ్చేసాము. సైడ్కి కర్రీ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ సో మాకు పర్లేదు, సరిపోతుంది. మేము ఎప్పుడైనా ఇలానే తింటాము. ఇంకో కర్రీ అస్సలు అవసరం ఉండదన్నమాట, చాలా జ్యూసీగా ఉంటుంది.
పప్ప వచ్చేసి కానీ పెద్ద ఉండడు.
Okay bye.
Okay, okay, bye.
right తినండి తినండి రైట్.
పడేసి ఎందుకు పడేసినవురా?
ఆనియన్స్ ఎత్తావు పప్పరాని.
ఇక బిర్యానీ అయితే తినడం అయిపో వస్తుంది. చెప్పాను కదా మా ఇంటికి గెస్ట్ వచ్చారని. సో మా ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట. చాలా రోజుల వీడియో ఇది. సో తినేసి ఇక కాసేపు అయితే రిలాక్స్ అయ్యారు. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలన్నమాట. నైట్లో ట్రైన్ ఉంది. సో అందుకోసమే ట్రైన్లో తినడానికి కావాల్సిన ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇక మా బావ అయితే వెళ్ళి డ్రాప్ చేసి వస్తారనమాట. మా పిల్లల హ్యాపీనెస్ అంతా ఇంత కాదు, ఎంతైనా కూడా మన ఇంటికి ఎవరైనా వస్తే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది కదా. సో చూస్తుండగానే టైం అయితే అయిపోతుంది. ఇక కింద అయితే ఆటోని పిలవడం కోసం మా బావ అయితే వెళ్తున్నాడు. అంటే నేను ఫస్ట్ వెళ్తాను, మీరు వచ్చేయండి అని చెప్పి అంటున్నాడు అనమాట.
ఫోటో తీద్దామా? ఫోటో తీద్దాం.
బరువుందిగా.
ఇగో బ్యాగ్ బ్యాగ్
ఇక ఫోటో అయితే దిగేశారు. చూడండి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటే ఇదే వచ్చిన తలనొప్పి. ముఖ్యంగా బ్యాగులు కిందికి నింపాలంటే అసలు ఎంత స్ట్రెస్ కదా. కానీ ఏం చేస్తాం, ఇక తప్పదు. మనలాంటి వాళ్ళకి ఫోర్త్ ఫ్లోరే ఇస్తూ ఉంటారనమాట. ఇక ఆటో రాగానే మా వాళ్ళ హడావిడి అంతా ఇంత లేదు.
Bye bye. Bye.
Bye.
ఇదే అండి ఈరోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you.